మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ పరిధిలోని రాష్ట్ర కాంగ్రెస్ యువజన నాయకులు చిలుక ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా పలు కాలనీలలో జెండా ఎగురవేసిన మహేశ్వరం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి. వారు మాట్లాడుతూ భారతదేశం స్వాతంత్ర్యం రావడానికి ఎందరో మహానుభావులు పోరాటం చేసి అసువులు బాసి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టారని, వారి కృషి మరవలేనిదని, వారి బాటలో పయనిస్తూ దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరచాలని ఆయన కోరారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ యువతను మేలుకొల్పడానికి అన్ని విధాల సలహాలు ఇవ్వాలని కోరారు. భారతదేశాన్ని కులమతాలకు అతీతంగా అభివృద్ధి చేయాలని, సీనియర్ సిటిజన్స్ మేధాశక్తిని యువతకు అందివ్వాలని, తద్వారా అన్ని రంగాల్లో ఆర్థికంగా మన దేశం, మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేప భాస్కర్ రెడ్డి, పున్నా గణేష్, మధుసూదన్, జ్ఞానేశ్వర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జరపండి, జరుపు, ఇంకా జరుపు. ఓ అన్నా, జరుపు, ఇంకా జరుపు, ఇటు జరుపు, వెనక జరుపు. జరుగులమ్మా ఇంకా. ఎగిరేసు. ఏ మీరు వినరే.
ఏ, మీరు రండి, అందరు ఇటు రండి.
स्वतंत्र भारत की जय! बोलो स्वतंत्र भारत की जय!